నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో మన్ కీ బాత్ ఐఎఫ్టియు సదస్సు, సంచలన కేసును ఛేదించిన కమిషనరేట్ పోలీసులు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
గోదావరిఖనిలో 48వ డివిజన్ పరిధిలోని 111వ బూత్ అధ్యక్షుడు మెరుగు శ్రీనివాస్ ఆధ్వర్యంలో 125వ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని బీజేపీ నాయకులు వీక్షించారు. ఈ కార్యక్రమానికి రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు, మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఊరగొండ అపర్ణ, కోడూరు రమేష్, అందె రాజ్కుమార్, చారి, మేకల తిరుపతి, జక్కన బాలు, శిలారపు కళ్యాణ్, డివిజన్ ప్రజలతో పాటు మేకల రజిత, మెరుగు మంజుల, రాజేశ్వరి, సుమలత, ఉమ, దీపిక, రజిత, అనూష తదితరులు ఉన్నారు.
మీరందరూ పరిశుభ్రత పట్ల దృష్టి ఉంచండి. ఎందుకంటే ఎక్కడ పరిశుభ్రత ఉంటే అక్కడ పండుగల ఆనందం మరింతగా పెరుగుతుంది. మిత్రులారా, మన్ కీ బాత్ కోసం ఇలానే మీరందరూ పెద్ద సంఖ్యలో మీ మీ సందేశాలను పంపిస్తూ ఉండండి. మీ ప్రతి సూచన ఈ కార్యక్రమానికి ఎంతో ముఖ్యమైనది. మీ ఫీడ్బ్యాక్ నాకు తప్పకుండా అందిస్తూ ఉండండి. మరోసారి మనం కలుసుకున్నప్పుడు మరిన్ని కొత్త విశేషాల గురించి మాట్లాడుకుందాం. అనేకానేక
ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి, దేశ ప్రధాని పెద్దలు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి దేశ ప్రజలందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ప్రజలందరినీ కూడా ఈరోజు కోరుతా ఉన్నాము. వారు ఇచ్చినటువంటి సందేశంలో అనేక ఈ దేశ ప్రగతితో పాటుగా ఈ దేశంలో తయారు చేసేటువంటి స్వదేశీ వస్తువులని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని వారు చెప్పడం జరిగింది. ప్రజలందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ Made in India, Make in India అని చెప్పి మనం మాట్లాడుతూ ఉన్నాము. ఈ దేశంలో తయారయ్యేటువంటి వస్తువులని మనం వాడడం ద్వారా ఈ దేశ ప్రగతికి మనం తోడ్పాటును అందించినట్టు అవుతుందనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఇవాళ దేశ ప్రగతిని పెంచేటువంటి క్రమంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కృషిని మీరంతా కూడా గమనిస్తూ ఉన్నారు ఇవాళ. కాబట్టి మీరు వారితో పాటుగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే సంకల్పంతో ముందుకు పోతా ఉన్నారో, ఈ దేశాన్ని విశ్వగురువు స్థానంలో నిలబెట్టడానికి వారు చేస్తున్నటువంటి కృషిలో భాగంగానే ఈరోజు స్వదేశీ వస్తువుల వాడకం మీద వారు తెలియపరచడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వాములు అవుతారని, రేపటి దేశ భవిష్యత్తు లోపల మీరంతా కూడా మరి వారితో కలిసి అందరం కూడా నడుద్దామని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ.
కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించి అమలు చేయాలని, సీలింగ్ విధానాన్ని ఎత్తివేయాలని ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఈరోజు భారత కార్మిక సంఘాల సమైక్య పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో జిల్లా సదస్సు జరిగింది. ఈ సదస్సులో ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శ్రీనివాస్ మాట్లాడారు. ఈ సదస్సుకు ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడు ఈ నరేష్ అధ్యక్షత వహించగా, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, నాయకులు చిల్క శంకర్, ఈదును రామకృష్ణ, I Rajesham, P Swamy, Kondra Mogili, M Durgaiah, T Rayamallu, Edla Ravikumar, M Komraiah, B Komraiah, Ramesh, Perika Venkataswamy, Odelu Padma, Rajeshwari తదితరులు ఉన్నారు.
క్రమంగా భారతదేశంలో కాంట్రాక్టు, క్యాజువల్ వర్కర్స్, అవుట్సోర్సింగ్ కార్మికులు సంఖ్య పెరుగుతూ ఉంది. అంటే దాదాపు కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది పెరుగుతున్నటువంటి క్రమంలో 1970లో కాంట్రాక్ట్ అబాలిషన్ యాక్ట్ అనేటువంటిది ఒకటి వచ్చింది చట్టం. అంటే కాలక్రమంలో క్రమంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థని రద్దు చేసి దాని స్థానంలో పర్మనెంట్ కార్మికులను నియామకం చేయాలి. ప్రస్తుతము పనిచేస్తున్నటువంటి పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి లేదా కార్ఖానాల్లో పనిచేస్తున్నటువంటి, అంటే శాశ్వత పని స్వభావం ఉన్నటువంటి పని స్థలాల్లో పర్మనెంట్ కార్మికుల్ని మాత్రమే ఉపయోగించాలా, రిక్రూట్ చేయాలా తప్ప కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, క్యాజువల్ వర్కర్స్ని నియమించడానికి, పని చేయించడానికి వీలు లేదనేది 1978లో వచ్చినటువంటి కాంట్రాక్ట్ అబాలిషన్ యాక్ట్ అనేది మనకు చెప్తుంది. ఇది ఇంతవరకు బాగానే ఉంది.
అది మంచిర్యాల జిల్లా చెన్నూరు. అరెస్టైన నిందితుల మొత్తం సంఖ్య 44. ఇందులో ముగ్గురు బ్యాంకు ఉద్యోగులు. రికవరీ అయిన బంగారు నగలు 15 కిలోల 237 గ్రాముల బంగారు ఆభరణాలు. రికవరీ అయిన నగదు 1,61,730 రూపాయలు. ఇది సినిమాలోని స్టోరీ కానే కాదు, నిజంగా జరిగిన యథార్థ సంఘటన. దేశంలోనే ఇది మొదటి నేర ఘటన.
ఈ నెల 23న Chennur SBI regional manager Ritesh Kumar Gupta Chennur police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. చెన్నూరు ఎస్బీఐ బ్యాంకులో 402 గోల్డ్ లోన్ ఖాతాల 12 కోట్ల 61 లక్షల రూపాయల విలువైన 25 కిలోల 17 గ్రాముల బంగారు ఆభరణాలు, నగదు 1 కోటి 10 లక్షల రూపాయలు దుర్వినియోగం చేయబడ్డాయని, దొంగలించబడ్డాయని ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు అందుకున్న వెంటనే రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా నేతృత్వంలో, మంచిర్యాల డీసీపీ ఏ భాస్కర్ పర్యవేక్షణలో 4 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి దర్యాప్తు బాధ్యతను జైపూర్ ఏసీపీ ఏ వెంకటేశ్వర్కు అప్పగించారు. దర్యాప్తు అధికారి మరియు ప్రత్యేక బృందాలు బ్యాంకును తనిఖీ చేశాయి, సాంకేతిక ఆధారాలను సేకరించాయి. క్యాషియర్ నరిగె రవీందర్ ఖాతాలో ఆడిట్ను నిర్వహించాయి. భారీగా అనుమానాస్పద డిపాజిట్లున్నట్లు తేల్చి చెప్పారు. ప్రధాన నిందితుడు నరిగె రవీందర్ను అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా ఆయన చెప్పిన ప్రకారం అక్టోబర్ 2024కు ముందే ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్లో 40 లక్షల రూపాయలు పోగొట్టుకున్నాడు. తన నష్టాన్ని పూడ్చుకోవడం కోసం మరింత బెట్టింగ్ కొనసాగించడానికి బ్రాంచ్ మేనేజర్ వెన్నపురెడ్డి మనోహర్, అవుట్సోర్సింగ్ ఉద్యోగి లక్కాకుల సందీప్తో కలిసి మోసానికి పాల్పడ్డాడు. బ్యాంక్ కరెన్సీ చెస్ట్ యొక్క తాళాలు మేనేజర్, క్యాషియర్ సంయుక్త ఆధీనంలో ఉంటాయి. మేనేజర్ వెన్నపురెడ్డి మనోహర్ తన తాళాన్ని క్యాషియర్కి ఇచ్చేవాడు. దాన్ని ఉపయోగించుకొని క్యాషియర్, మేనేజర్, అవుట్సోర్సింగ్ ఉద్యోగి సహకారంతో బంగారం, నగదు దొంగలించేందుకు పథకం రచించారు. అక్టోబర్ 2024 నుండి తరచూ గోల్డ్ లోన్ చెస్ట్ నుండి బంగారం తీసి రవీందర్ తన స్నేహితులకు SBFC sales manager Kongonti Veeresh, customer relation manager Kodati Rajasekhar, sales officer Bolli కిషన్కు అప్పగించేవాడు. వీరు ఆ బంగారాన్ని పలు ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో తాకట్టు పెట్టి డబ్బును తమ ఖాతాల్లో జమ చేసి కొంత కమిషన్ తీసుకొని మిగతా మొత్తాన్ని క్యాషియర్ రవీందర్కు బదిలీ చేసేవారు. ఇప్పటి వరకు నిందితులు 10 ప్రైవేటు గోల్డ్ లెండింగ్ కంపెనీలో 44 మంది పేర్లపై 142 గోల్డ్ లోన్లు తీసుకున్నారు. అలాగే క్యాషియర్ నరిగె రవీందర్ బ్రాంచ్ మేనేజర్తో కుమ్ముక్కై తన భార్య, మరిది, స్నేహితుల పేర్లతో తప్పుడు గోల్డ్ లోన్లు 42 మంజూరు చేసి బంగారం లేకుండానే 1 కోటి 58 లక్షలు అంటే 4.14 కిలోల బంగారం తాకట్టు పెట్టినట్లుగా చూపించారు, విత్డ్రా చేసుకున్నారు. అలాగే క్యాషియర్ రవీందర్ ఏటీఎంలలో నగదు రీఫిల్ చేసే సమయంలో కూడా డబ్బును అపహరించేవాడు. దర్యాప్తు అధికారి ఇప్పటి వరకు 3 బ్యాంక్ అధికారులు, వారికి తోడ్పడిన 40 మందితో కలిపి మొత్తం 44 మంది నిందితులను అరెస్టు చేశారు. నరిగె రవీందర్, వెన్నపురెడ్డి మనోహర్, లక్కాకుల సందీప్లతో పాటు 39 అరెస్టును రామగుండం పోలీస్ కమిషనరేట్ హెడ్ క్వార్టర్స్లో జరిగిన ప్రెస్ మీట్లో సిపి అంబర్ కిషోర్ జా చూపించారు. ఇద్దరు పరారులో ఉన్నట్లుగా చెప్పారు. వివరాలను వెల్లడించారు.
కాగా ఈ సంచలన కేసును తక్కువ కాలంలోనే చాకచక్యంగా ఛేదించినందుకు గాను Mancherial DCP A Bhaskar, Jaipur ACP A Venkateshwar, Chennur CI Devender Rao, rural CI R Bansilal, Srirampur CI D Venuchander, Mancherial rural CI A Ashok, ఇతర పోలీస్ అధికారులు కె నరేష్ కుమార్, బాబురావు, సుబ్బారావు, శ్రీధర్, రాజేందర్, శ్వేత, సంతోష్, లక్ష్మీ ప్రసన్న, కోటేశ్వర్, ఉపేందర్ రావు, చంద్రశేఖర్, రవి, హెడ్ కానిస్టేబుళ్లు శంకర్, రవి, రమేష్, ప్రతాప్, తిరుపతి, లింగమూర్తి తదితరులను రామగుండం పోలీస్ కమిషనర్ అభినందించారు. రివార్డులను అందజేశారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.